నన్ను ఆశించినవాడు ఒకని కాపు కాపురం తీసి ఒకని జీవితాన్ని పాడు చేయడానికి నా విషయంలో ఒడిగట్టిన వాడు రేపు నాకు నమ్మకస్తుడని గ్యారెంటీ ఏంటి? కానీ ఇవన్నీ పనిచేయవు. చాటింగ్లో వస్తుంటాయి కదా, ఇవన్నీ పనిచేయవు. సెల్ ఫోన్ ఇప్పుడు అందుబాటులో ఉంది, చాటింగ్లో తీయని మాటలు వస్తుంటాయి. ఆ మాటల దెబ్బకి, ఆ బిస్కెట్ల దెబ్బకి వాడికి తెలిసి వేసేవాడు బిస్కెట్ వేస్తున్నాడో తెలుసు వాడికి, వాడు వేసేది బిస్కెట్లే, వేసేవాడికి తెలుసాయి. కానీ మనిషికి మత్తు మత్తు మత్తు. తీరా అంత అయిపోయిన తర్వాత చూసుకుంటే ఏమీ మిగలదు. జ్ఞాపకముంచుము లోతు సతీమణి శాపనగర ప్రియ స్నేహితురాలు, జ్ఞాపకముంచుము లోతు సతీమణి శాపనగర ప్రియ స్నేహితురాలు, ఆపద నెరిగి ఆశను వీడక, ఆపద నెరిగి ఆశను వీడక నాశనముందెను పాఠము మీకిది, నాశనముందెను పాఠము మీకిది. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము, అదిగో అంజూరము.
ఓ క్రైస్తవ చిగురించెను చూడుము.
ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడియను స్వరమును వినవా.
ఇదిగో.
ఇదిగో నేను త్వరగా వత్తును, సిద్ధపడుడియను స్వరమును విన.